హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో కుకింగ్ సెక్షన్ కాదండి, సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలైతే బాగా విపరీతంగా కాస్తున్నాయండి. అసలు ఇంట్లో ఉన్నా కూడా ఈ వేడి మనం తట్టుకోలేకపోతున్నాము. మరి ఈ ఎండాకాలంలో ఈ వేడిని తట్టుకోవడానికి మన ఇంట్లో కూలర్లు కానీ ఏసీ కానీ లేకపోయినా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పాతకాలం పద్ధతిలో మన అమ్మలు అమ్మమ్మలు మన కోసము ఇంట్లో ఈ టిప్స్ని పాటిస్తూ మనకి ఇంటిని ఎలాగ కూల్గా ఉంచారో అదే టిప్ని మనం ఆ పాతకాలం పద్ధతిలోనే పాటిస్తూ రూపాయి ఖర్చు లేకుండా ఇంటిని ఏ విధంగా కూల్గా ఉంచుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఇలాగా కాటన్ చీరలు ఏవైనా తీసుకోండి. ఇవి పాతవైనా సరే, మనం వాడకుండా పక్కన పెట్టినవైనా సరే, ఇలాగ కాటన్ శారీస్ కానీ కాటన్ బెడ్షీట్ కానీ పల్చగా ఉన్నటువంటి దుప్పట్లైనా తీసుకోండి. ఇలాగా కాటన్ బెడ్షీట్లు కానీ దుప్పట్లు కానీ తీసుకున్న తర్వాత ఇలాగ ఒక బకెట్ తోటి వాటర్ని తీసుకోండి. ఈ వాటర్లో ఒక స్పూన్ కంఫర్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇలాగ మూత కంఫర్ట్ వేసుకోవటం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్లోనికి మనం ముందుగా చూపించినట్లు ఇలా చీరల్ని దుప్పట్లు ఇలాగ పిండేయండి. వాటర్లోనికి ముంచి ఇలా డిప్ చేసిన తర్వాత మరీ గట్టిగా పిండకుండా ఇలాగ ఒక మాదిరిగా పిండేయండి, వాటర్ అనేవి కింద జారకుండా. ఇలా పిండుకున్న తర్వాత మనకి డోర్ కర్టన్స్ లేదంటే విండోస్, మనకి కిచెన్ కూడా ఓపెన్గా ఉంటుంది చూడండి, కిచెన్కి వెళ్ళే దారిలో కూడా డోర్స్ ఉండవు కదా, అక్కడ ఇలాగా ఈ శారీస్ని తడిపి మనం వేసుకున్నామంటే చల్లగా ఉంటుందండి. అలాగే ఈ దుప్పట్లను కూడా ఈ బెడ్షీట్లని వాటర్లో ఇలాగ ముంచి మనకి డోర్ కర్టన్స్ దగ్గర కర్టన్స్కి బదులుగా ఈ దుప్పట్లని వేసుకున్నామంటే, ఇలాగ విండోస్ దగ్గర వేసుకున్నామంటే చాలా చల్లగా ఉంటుందండి. ఇలాగా డోర్లు దగ్గర కానీ విండోస్ దగ్గర కానీ కాకపోయినా ఇలాగ దుప్పట్లను పిండి చైర్స్ దగ్గర వేసినా కూడా మనం ఇలా వేసుకొని చక్కగా ఫ్యాన్ వేసుకొని కూర్చున్నామంటే చల్లగా ఉంటుందండి. అలాగే కొంచెం గాలికి ఈ దుప్పట్లు బెడ్షీట్లు అనేవి ఆరిపోయే కొద్దీ మనందరి ఇళ్ళలో ఇలా స్ప్రే బాటిల్స్, పర్ఫ్యూమ్ బాటిల్స్ ఉంటాయి కదా, లేదంటే శానిటైజర్ బాటిల్స్, వాడి పడేసిన శానిటైజర్ బాటిల్స్ కూడా ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిలోనికి ఇలా వాటర్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఆరే కొందికి ఈ బెడ్షీట్ల మీద అలాగే మనం ఏవైతే క్లాతులు వేసుకున్నామో వాటిని ఇలా తడుపుకుంటూ ఉన్నామంటే మనకి చాలా వరకు చల్లగా ఉంటుందండి. ఓకే అండి, చూసారు కదా, మనందరి అమ్మల అమ్మమ్మలు ఇలాగే మనకి చేస్తుంటారు కదా. ఇప్పుడు మనం కూడా ఇదే పాటించుకుంటూ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంటిని మనము చల్లగా ఉంచుకుందాము. ఓకే అండి, చూసారు కదా, మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కూలర్లు ఏసీలు లేకపోయినా కానీ ఇంటిని ఏ విధంగా కూల్గా ఉంచుకున్నామో. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా పాటించండి. ఓకే అండి, మొత్తానికి ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.